నీకు లేదు అందులో.
నాకు అన్నం ఉంది, అన్నం తింటాను నేను. పది రూపాయల దగ్గర తెచ్చారు, మరి ఇది ఎంత అవుద్ది? ఇది నీకు తినండి.
మళ్ళీ మనం చెప్పారు పెండింగ్ వచ్చేది. బాయ్.
బాయ్, వెళ్ళండి. Hi friends, welcome back to our channel Jaya S village home vlogs. అదేంటి ఛానల్ నేమ్ ఎడిట్ చేసాం కదా, మళ్ళీ చెప్పేస్తున్నాను నేను. ఛానల్ నేమ్ అయితే రీసెంట్గా ఎడిట్ చేసాం ఫ్రెండ్స్, Jaya yash vlogs అని పెట్టాము. ఎందుకు పెట్టామంటే అలాగా ప్రతి ఒక్కరు ఛానల్ నేమ్ ఏంటి అని అడుగుతున్నారు.
సరే సుమ్మ.
చెప్తుంటేనేమో బాగా లెంత్ అయింది, సెర్చ్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, షార్ట్ చేయొచ్చు కదా అనేసి అడుగుతున్నారు. అందుకనేసి మేము కూడా లెంత్ ఎక్కువైంది షార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అందుకే ఇంకా రీసెంట్గా ఛానల్ నేమ్ అయితే ఎడిట్ చేసేసాము. ఇప్పటి నుంచి మన channel name Jaya S vlogs అనమాట.
బాగుండనా?
ఫస్ట్ టైం మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఉప్మా అండి.
అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సంక్రాంతి సెలవుల తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తున్నారనమాట. పొయ్యి అంటించాను ఇప్పుడే పిల్లలకు ఉప్మా చేయడానికి. ఇక్కడైతే క్లాత్ అడ్డుగా కట్టాను ఫ్రెండ్స్, వెలుతురు కొట్టేస్తుంది అనమాట. వీడియోలో సరిగా కనిపించదని ఇంకా అడ్డుగా పెట్టాను. పొగ పైనుంచి అదే వెళ్తుందిలే అని చెప్పి కొంచెం గ్యాప్ పడిచ్చాను అనమాట. కూరగాయలు ఇదేమో ఉప్మాను ఒక పది రూపాయలది తెప్పించాను నేను సాయంత్రం మొట్లు. ఐదు రూపాయలు తాలింపు సామాను, కొత్తిమీర, ఇవేమో వెండి చేపలు. వెండి చేపలు అయితే నేను కొన్నాను, అమ్ముకుంటేనే తీసుకుంటానని చెప్పాను కదా, అమ్మ కొని పంపించింది అనమాట నిన్న సాయంత్రం మట్లు. నిన్న ఆదివారం సాయంత్రం మట్లు కూరగాయలు వేయించుకుని మీ ఆయన పంపు కొన్ని కూరగాయలు ఇస్తాను అని చెప్పింది అనమాట అమ్మ. అవి నిన్న సందల ముట్లు వెళ్ళి తెచ్చాడు. ఐదు రూపాయలు తాలింపు సామాను, ఐదు రూపాయలు ఉప్మా. ఏనో ఒకటి తెచ్చేసినాడు,
తెల్లనొక
ఎర్రనొక తెచ్చుకుంటారు మీరు.
మరి తెల్లనొక తినడం మానేసామని తెల్లనొక తెచ్చా.
అయ్యో సందలు ఫోన్ చేసి, ఓహో తెల్లనొక తెచ్చావైతేనే చాలా కట్టుకుంది అది.
ఫ్రీ గ్యాస్ కుండ గురించి అడిగా అడగనాకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఫ్రీ గ్యాస్ కుండ అయితే వస్తుంది అనమాట మాకు. రాదేమనుకున్నాం మేము ముందు ముందు డబ్బులు ఎట్టి బుక్ చేసుకుంటే తర్వాత అకౌంట్లో పడతాయి అని అని అన్నారు. సర్లే రెండు రోజులు పనిలోకి వెళ్ళాక ఏం చేస్తానులే గ్యాస్ అయితేనే అని అన్నాడు అనమాట. మరి పండగ నాలుగు రోజులు పనిలోకి వెళ్ళలేదు కదా, పనిలోకి వెళ్ళకపోగా మళ్ళీ బీచ్కి వెళ్ళాము. ఇంటికాడ కూడా ఖర్చు అవుతాయి కదా డబ్బులు, అందుకే రెండు రోజులు పనిలోకి వెళ్ళాక అంతానన్నాడు. ఇప్పుడు దాకా బాగానే కాలింది ఇది కాళ్ళకి.
బీచ్కి ఇంకోసారి ఎప్పుడైనా వెళ్దాం.
మళ్ళీ సంవత్సరం వెళ్దాం.
బాగున్నాయి
చెవులీలు చూపించు చిన్నోడు.
బాగున్నాయి.
బాగున్నాయా ఫ్రెండ్స్? ఈ నూట యాభై రూపాయలు తీసుకున్నారు, సంవత్సరం గ్యారంటీ అంట. సంవత్సరంలో ఎప్పుడు రంగు కగ్గిపోయినా సరే తెండి ఇచ్చేస్తాను చెవులీలు చెవులీలు అని అన్నారు. చెవులు ఇంకా అలా పడి ఉంటాయి కదా అని తీసేసుకున్నాను అనమాట. కాకుండా ఈ లాంగ్ ఉన్న పుల్ల ముళ్ళను కాలుతల సరిగాని ఇది. ఇవాళ ఫస్ట్ రోజు కదా, ఎక్కువ మంది పిల్లలు వస్తారా రారే?
రారా.
మరి మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు? ఆగాలి కదా.
నేను వెళ్ళిపోతాను అలాగే.
మీకు ఇన్ని రోజులు సెలవులు ఇచ్చారు కదా, హోంవర్క్లు ఏమైనా ఇచ్చారా?
బోల్డ్ ఇచ్చారు.
రాసా మరి?
మొత్తం అన్నీ అయిపోయినాయి.
మొత్తం అన్నీ అయిపోయినాయా? అన్నీ రెడీగా ఇక్కడ పెట్టుకున్నాను నేను. అత్తమాట లోనికి బయటికి తిరగక్కడ రాకుండా సరిపోతుంది. రెడీ అయిపోయింది ఉప్మా. ఉప్మా బాగుండేనా?
సూపర్ ఉంటుంది.
పొడి పొడి ఆడతాను. చింతల్లి వద్దుగో
నాకా?
నీకది లోపల కట్టుకుంటు వేస్తాను.
ఆ పిల్లకి జల్లేయాల. నీకు లేదు అందులో.
నాకు అన్నం ఉంది, అన్నం తింటాను నేను. పది రూపాయల దగ్గర తెచ్చారు, మరి ఇది ఎంత అవుద్ది? ఇది నీకు చూపించు దగ్గర నుంచి. తినండి.
Hi friends.
Hi friends,
upma ఎలా ఉంది?
సూపర్ ఉంది.
నీకు రొంప చేసేసింది, నాకు రొంప చేసేసింది. నీకు చేయలేదు, చితక ములిగేసావు కానీ నీకు చేయలేదు. అన్నీకి నాకే రొంప చేసింది. నేను మొలగపోయినా నాకు రొంప చేసేసింది. కాకినాడ కాకినాడలో నీళ్ళు ఒకసారి తాగాను.
నాకు వచ్చేసి ఏం చేసేది? మామూలు లోన్ తీసేసుకునేది ఇప్పుడు లేదు. నాకు
కాకినాడలో నీళ్ళు తాగాము, అమ్మమ్మ వాళ్ళు ఇంటికాడ అదే పారం కాడ ఉంటున్నారు కదా, అక్కడ నీళ్ళు తాగాము. అందుకే నాకు రొంప వచ్చేసింది.
మన ఇక్కడ నీళ్ళు తాగేసాము.
కొత్త నీళ్ళు తాగితే చాలు నాకు వెంటనే రొంపొచ్చేది.
నాకుని
నాకు ఏమైనా పర్లేదు.
మళ్ళీ తీపి తింటే దగ్గు వచ్చేది.
తీపి తీపి పడదు, తినకూడదు పప్పులు గటన. నాకు తెచ్చేయాల. చిక్కీ ఇచ్చేస్తే, చిక్కీ ఇస్తే నాకు తెచ్చేయండి ఇద్దరునా.
చిక్కీ బాగుంటుంది, అది మాత్రం.
చెప్పండి.
Bye friends, bye.
Bye friends. Bye మా.
పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
లైక్ చెప్తున్నాడు.
ఫస్ట్ రోజే వెళ్ళిపోతాను అంటున్నారు స్కూల్కి.
మళ్ళీ మనం చెప్పారు పెండింగ్ వచ్చేది. బాయ్.
బాయ్, వెళ్ళండి, బాయ్. బాయ్. పని లేదా?
ఉందే మరి ఆకలి వేస్తుంది.
టిఫిన్ లేదు ఈరోజు.
మీ ఇద్దరు గారు తేలేదు. హాయ్ ఫ్రెండ్స్,
చల్దానం ఉంది అయితేనే.
ఉందా చల్దనట్టయితే రోజు బ్రష్ చేస్తానా?
చెయ్యి. బ్రష్ చేయలేదు ఇంకానే.
ఎక్కడ పొద్దున్న లేట్గా లేస్తున్నాం,
ఏంటి తెల్ల సొక్క వేసుకుని దగదగ మెరుచుకుంటూ వచ్చేస్తున్నాడా మీ మామగారు?
వంద వాళ్ళు తెచ్చుకుంటాను.
నాకు కొడితే
నేను ఇవాళ ఊరు నుంచి వస్తున్నానండి.
ఏ ఊరండి?
మాది అదే మరి సైకిల్ ఎంత పారేసారా?
అది పోయింది, అది భోజనం చాలా.
ఏం పోయిందిరా బాబు అది? ఆ పొట్టుదానికి పని చేసి అది మెట్లు కట్టించారేరా?
మా ఆయన కట్టాడు, చూసా మర్చిపోయి మళ్ళీని.
మర్చిపోయాను. ఏదో సీనియర్ స్లాబ్ రూపు ఎలాగని ఎలాగని వేసేస్తారన్నాడు. మొత్తం కట్టించండి, మేము కూడా లైన్లో లైన్ చేసేస్తున్నాం. రింగు రింగు పోయింది మరి ఎలాగది వాళ్ళ దగ్గర ఉంటాయి రా బోల్ట్లు, వాడు ఇస్తాడు వాడు కానీ
నిమ్మకాయ ఇంకో పిచ్చి కూడా పిండేసుకున్నా.
ఎందుకు పులుపు వచ్చేది కదా, చూ చూసుకోలేదని.
ఫుల్ బడ్జెట్ బాగోదు ఇంకా. సరే అయితే
సర్లే ఇగో నిమ్మ చిచ్చి నిమ్మకాయ పెచ్చి ఉల్లిపాయ
ఉల్లిపాయ
ఓయ్
పచ్చిమిరకాయ అది ఇది కలిపి తినేద్దామని.
తిను. పిల్లలకైతే ఉప్మా వండాను, వాళ్ళిద్దరికే వచ్చింది ఉప్మా. నీకు అమ్మ ఉప్మా అంటున్నాడు చిన్నోడు. అన్నం ఉందలేరా నేను తింటాను లేరా.
ఉప్పు వేసావు ఇందులో, మరి ఎలా తినేస్తారా?
మర్చిపోయాను నేను ఉప్పేస్తాం బయట ఉంది ఇప్పుడు అంతా.
మేము ఉప్పు వెళ్తా వేసుకుంటాం. తెచ్చి ఇప్పుడు అప్పు తెచ్చి
అన్నం వండేసాను, కూర వండాలి ఇంకా.
ఏం కూర వండారమ్మా?
కూర వండలేదు.
వేసుకోవాలి. ఇది సరిపోద్దా? ఎక్కువైపోద్దా?
ఆహా
వేసాను ఇంకా. కొళ్ళు బేక అరగ దాని నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది.
చల్లదనంలో నిమ్మకాయ పెడితే బాగుంటుందిలే. ఉప్పు సరిపోయిందా?
చెప్పండి ఫస్ట్ కొరుకుతాను.
కొరకు.
సుతన కారం ఉండదు, ఈ పిక్కలు తగిలిగోదు కారం అనిపిస్తుంది.
ఏం పని?
కాకపోయినా
అదే ఏం పని అని
ఉప్పు కొని వచ్చేసింది నోట్లోకి.
కరగలేదేమో.
గోవా చూడు ఇప్పుడు ఇది మోసుకెళ్తాడా?
బండి మీద
అదేరా
ఫ్యాన్ ఇక్కడ తెచ్చాడు వేసాడు, పని చేస్తలేదు కదా అని మళ్ళీ బాగు చేస్తానని అంటట్టుకెళ్తున్నాడు. తిరుగుతున్నానా?
గాంధీ బాగా చేసిన బ్యానర్ బాబు ఇది తిరగదు.
సరే వెళ్తాను
బాగా చేసిన ఫ్యాన్ ఇది.
వెనకాల డిప్ప తీసేసావే.
అదే నట్టు ఊడిపోయింది, అందుకే మరి చెప్తుంటా. చెప్పి మాటలు అయ్యే నట్టు ఊడిపోయిందని. ఏదమ్మా ఆడ దోమ తినేస్తున్నాయి పట్టుకుని.
దోమ తెర కొనేసుకున్నానా?
దోమ ఎందుకు
దోమలు కరగకూడదు. జాగ్రత్తగా అట్టు కూర్చో బండి మీద. అటక మీద పెట్టేసామన్నమాట ఇన్ని రోజులు ఫ్యాన్. అమ్మ వాళ్ళదే ఫ్యాను, మాదైతే కాదు ఫ్రెండ్స్ అది. జాగ్రత్తగా కట్టుకో. జాగ్రత్త. అక్కడ దాకా అదే పెట్టేస్తానని తీసుకెళ్తున్నాడు అనమాట. అమ్మ ఇచ్చిన ఎండు చేపలు పైన ఉన్న పొర మొత్తం తీసేసాను ఫ్రెండ్స్. రెండు చేపలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా ఉప్పు, కారం, పసుపు రెడీగా పెట్టాను. రెండు వంకాయలు రాత్రి రెండు వంకాయలు వేసేసాను గుడ్లు కూరలోని. ఇప్పుడు రెండు వంకాయలు ఉంటే అవి కూడా కూర చేసే కూర చేసేస్తున్నాను అనమాట. ఇంకా వంకాయ వెండి చేప వండుతున్నాను ఇప్పుడు. పెనం అయితే రెడీగా పెట్టాను, వీటెక్కింది. వేగినాయి కాదు, ఈ పక్కన ఉంటాయి. ఉల్లిపాయ, టమాటకాయ, పచ్చిమిరపకాయలు కూడా ఒకేసారి వేసేసాను. ఇంకా ఎండు చేప విడిపోకుండా తీసి పక్కన పెడతాను, మళ్ళీ విడిపోతాయి కూరలో. ఉల్లిపాయలు అయితే వేగినాయి.
ఉప్పు, కారం, పసుపు. తాలింపు పెడతాం అయితే పూర్తయింది. కొద్దిగా చింతపండు నానబెట్టాను. చింతపండు వేసిన తర్వాత వేస్తాను అనమాట చేపలు. ఉడుకుతుంది ఇది ఈ లోపలనే. కొత్త కొత్తలాడుతుంది కూర. చింతపండు పులుపు వేస్తాను. ఇంకోండి చింతపండు పులుపు, ఎండు చేపలు, వంకాయ ఎండు చేప కర్రీ దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చి అప్పుడు దింపుతాను. కూర అయిపోయిందని పుల్లలు తీసి పక్కనెట్టాను. రెడీ అయిపోయింది వంకాయ ఎండు చేప కూర. రెండు వేసాను ఎండు చేపలు, చెరుకోటిని అనమాట. పిల్లలు తిన్నారు ఎలాగో.
అంతే.
ఏమంతే వస్తాం.
పనిలోకి వెళ్తాం, వస్తాం.
లోటా ఇక్కడ లేదు.
ఇదిగో అందులో
ఓహో, వెనకాల డబ్బాలు ఉందా? ఎండ ఎక్కువనే కాసింది ఇవాళ.
అంటే మనకి ఏం కూర ఉందా?
వంకాయ ఎండు చేప, ఎండు చేపన వేసేనా అన్న?
వంకాయ ఎండు చేప. వాళ్ళు ఎండు చేప అన్న పేరు చెప్పు కదా, బాగుంటుంది. ఓకే.